హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారమైన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. మొత్తానికి స్వీటీ ఉంది కదా, అదేనండి మన సురేంద్ర వాళ్ళ ఫ్రెండ్ స్వీటీ. ఈ సురేంద్ర ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఇంద్ర వాళ్ళ అన్నయ్య అండి బాబు. కొంచెం మైండ్ బాగోలేక వేరే ప్లేస్లో పెట్టున్నాడు కదా ఇంద్ర, ఆ సురేంద్రాన్ని లైన్లో పెడుతూ ఉంటుందన్నమాట ఈ స్వీటీ. మొత్తానికి పంతులు గారిని ఇంటికి పిలిపించి, పంతులు గారు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఒక మంచి ముహూర్తం చూడండి అనేసి అనగానే ఇంకా పంతులు గారు ముహూర్తం చూస్తారన్నమాట. ఇంకా ఎల్లుండే బ్రహ్మాండమైన ముహూర్తం ఉందమ్మా, ఈ ముహూర్తంలో నువ్వు కానీ అత్తగారింట్లో అడుగు పెట్టావంటే నీ బ్రతుకు సూపర్గా ఉంటుంది, ఇంతగా పెళ్లి కొడుకు పేరేంటమ్మా అని చెప్పేసి పంతులు గారు ఆ స్వీటీని అడుగుతూ ఉంటే అప్పుడు ఆ స్వీటీ చెప్తూ ఉంటుంది కదా, ఏంటంటే ఇంద్ర అనేసి. ఇంద్ర అని చెప్పగానే పంతులు గారు ఒక్కసారి బిత్తరపోతారనమాట. అదేంటి ఇంద్రాకి ఇప్పటికే 2 పెళ్ళిళ్ళు అయినాయి కదా, ఫస్ట్ భార్య చనిపోయింది, రెండో భార్య స్వర బతికే ఉంది కదా, మరి ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటి మళ్ళీ ఇంద్రాని పెళ్లి చేసుకుంటానంటుంది అనేసి ఆలోచించే లోపే అమ్మాయి ఆ పంతుల మొహం చూసి పంతులు గారికి ఏదో డౌట్ వచ్చిందని చెప్పేసి ఇంద్రా కాదు ఇంద్రా కాదు సురేంద్ర అని చేసి చెప్పగానే, ఓహో సురేంద్రనా, ఇంద్ర వాళ్ళ అన్నయ్యని పెళ్లి చేసుకోబోతున్నావా అమ్మ, మంచిగా ఆలోచించి మంచిగా చేస్తున్నావమ్మా అని చెప్పేసి, అమ్మ ఈ ముహూర్తానికి నువ్వు పెళ్లి చేసుకొని అత్తగారింట్లో అడుగుపెట్టమ్మా, సుఖశాంతులతో మెదులుగుతావు అది ఇది అనేసి పంతులు గారు దీవించేసి మొత్తానికి అక్కడికి వెళ్ళిపోతారనమాట. ఇంకా స్వీటీ చక్కగా ముహూర్తపు కాగితం చూసుకొని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ, సన్నీ, స్వర, ఇంద్ర, కైల ఇలా ఐదుగురు కూడా బయటకు వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ వేసుకుంటారు కదా. ముందు బాబీ నేను రాను అనేసి తర్వాత వస్తాడు కదా. ఇంకా సన్నీ ఏమో బాబీని వస్తే నేను అసలు వెళ్ళకూడదు, నాకు ఏదో ఒక అనారోగ్యం వచ్చినట్టుగా యాక్ట్ చేయాలి అని చెప్పేసి రెండు చంకల్లో ఉల్లిపాయ పెట్టుకొని దొరికిపోతాడు కదా సన్నీ స్వరాకి. ఇంకా మొత్తానికి తప్పేది లేక ఐదుగురు కలిసి హ్యాపీగా బయటికి వెళ్తారనమాట. ఇంకా అందరూ కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఒక చీటీలన్నీ వేసి ఒక డబ్బాలో వేసి ఎవరి పేరు వస్తుందో వాళ్ళు పాట అన్నా పాడాలి, డైలాగ్ అన్నా చెప్పాలి ఆ స్లిప్లో రాసిన విధంగా అని చెప్పేసి అందరూ కూర్చొని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఆడుకుంటూ పాడుకుంటూ గడుపుతూ ఉంటారనమాట. ఈలోపే ఆ డబ్బాలో ఉన్నటువంటి ఒక స్లిప్ తీస్తారు. ఆ స్లిప్లో కైలాగా డ్యాన్స్ వేయాలి అని చెప్పేసి కైలా తీస్తుంది కదా, కాబట్టి డ్యాన్స్ వేయాలి అని వస్తుంది. ఇంకా కైలా డ్యాన్స్ వేస్తుందన్నమాట. ఇంకా కైలాకు అసలే మహేష్ బాబు అంటే పెచ్చ ఇష్టం కదా, కాబట్టి మహేష్ బాబు నటించినటువంటి సినిమా పాటకి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా బాబీ, స్వర, ఇంద్ర అందరూ కూడా ఓ క్లాప్స్ మీద క్లాప్స్ కొట్టేస్తూ ఉంటారనమాట. కైలా సూపర్ డ్యాన్స్ వేస్తుంది అని చెప్పేసి ఆ కుర్చీని మడత పెట్టి ఆ పాటకేనండి బాబు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంక ఇలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట.
ఈలోపే బాబీ వంతు వస్తుంది. బాబీ కూడా స్లిప్ తీస్తాడు, డైలాగ్ చెప్పాలి అనగానే బాబీ చెప్తాడనమాట, అమ్మ ఒట్టు వేసి ఒక మాట, ఒట్టు వేయకుండా ఒక మాట, నీకు చెప్పడమ్మా నీ కొడుకు అని చెప్పేసి డైలాగ్ చెప్పగానే అందరూ బిత్తరపోయి చూస్తూ ఉంటారనమాట. బాబీ ఏంటి ఇలా చెప్పాడు అని చెప్పేసి స్వర ఒకటే ఆలోచిస్తూ ఉండేలోపు ఇంద్ర ఇంకా సూపర్ సూపర్ చెప్పావు బాబీ, డైలాగ్ కేక్ ఉంది అని చెప్పేసి మొత్తానికి అనగానే ఈలోపు స్వర వంతు వస్తుంది. స్వర ఏమో పాట పాడాలని వస్తుంది. ఇంకా గోపాల బాలుడమ్మ అనేసి పాట ఉంది కదా, ఆ పాట పాడుతూ మొత్తానికి బాబీ సన్నీతోటి డ్యాన్సులు వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బాబీతో వేసేటప్పుడు సన్నీగాడు అలుగుతూ ఉంటాడు, సన్నీతో వేసేటప్పుడు బాబీ వెర్రి మొహం పడి చూస్తూ ఉంటాడనమాట. వాళ్ళిద్దరికి అస్సలు ఒక్క ఆరక్షణం అంటే ఆరక్షణం కూడా పడట్లేదు కదా. ఇంకా ఇద్దరు కూడా అలాగ ఒకరి మీద ఒకరు కోపంతో ఉంటూ ఉంటే స్వరమ్మ ఎవరిని తక్కువ చేయకుండా ఇద్దరిని చక్కగా జాగ్రత్తగా చూసుకుంటూ ఇద్దరితోటి డ్యాన్సులు వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే మనిషికి ఒక ఆట అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు కదా, రకరకాలుగా ఆడుకుంటూ ఉంటే ఈలోపే కళ్ళగంతల ఆట ఆడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, మీరు అందరూ ఆడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి పాప్కార్న్ తీసుకొని వస్తాను అనగానే పిల్లలందరూ కూడా సరే సరే అనేసి తలూపి వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఇంకా ఈలోపే స్వరమ్మకి కళ్ళగంతలు కట్టేస్తారనమాట. ఈ సన్నీ మామూలోడు కదా కాదు కదా, ఒరే బాబీ ఇప్పుడు స్వరమ్మ కళ్ళకి గంతలు కట్టేశాం కదా, నీ దగ్గరికి వచ్చి నిన్ను అంటుకుందనుకో, నువ్వంటే అమ్మకి ఇష్టమైనట్టు, లేదంటే నా దగ్గరికి వచ్చిందనుకో స్వరమ్మకి నేనే ఇష్టం అన్నట్టు, సరేనా? మనం ఎవ్వరం కూడా స్వరమ్మ దగ్గరికి వెళ్ళకూడదు, స్వరమ్మే మన దగ్గరికి రావాలి, ఇది గేమ్, ఏమంటావురా బాబీ అనగానే ఇంకా సన్నీ సరే, సన్నీ అడుగుతాడు కదా బాబీని, ఏమంటావురా బాబీ అనగానే బాబీ సరేనన్నట్టుగా తల ఊపుతాడనమాట. ఇంకా కళ్ళగంతలు కట్టేశారు కదా స్వరమ్మకి, బాబీ అమ్మ అమ్మ నేను ఇక్కడున్నాను అనేసి, సన్నీ నేను ఇక్కడున్నాను అనేసి స్వరమ్మని అటు ఇటు అటు ఇటు మొత్తానికి తిప్పుతూ ఉంటారనమాట. ఇంకెలా ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే ఈలోపే ఇంద్ర పాప్కార్న్ తీసుకొని వస్తూ ఉంటాడు. అది కాకుండా ఈ సన్నీ పెద్ద బెట్టింగ్ లాగే పెట్టాడు కదా, ఎవరినైతే స్వరమ్మ ముట్టుకుంటుందో వాళ్ళే స్వరమ్మకి ఇష్టము అని చెప్పేసి, ఇంకా కాబట్టి ఒకరినొకరు తగ్గేదేలే అనుకుంటా స్వరమ్మని పిలుస్తూ ఉంటారు. స్వరమ్మ ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి కళ్ళకు గంతలు గట్టి కనపడక అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈలోపే పాప్కార్న్ తీసుకొని ఇంద్ర ప్రత్యక్షమవుతాడు. ఇంకా కళ్ళకు గంతులు ఉన్నాయి కదా, ఇంద్ర ఏమో ఆ పార్కులో జనాలను చూసుకుంటూ పాప్కార్న్ ఎక్కడ కింద పడిపోతుందా అని వస్తూ వస్తూ మొత్తానికి స్వరాన్ని ఢీ కొడతాడనమాట. స్వర కంటే కళ్ళగంతలు ఉన్నాయి కాబట్టి ఇంద్ర వచ్చేది తెలియదు కదా, స్వరమ్మ పోయి ఇంద్రాన్ని గుద్దుతుంది. ఇంద్ర చేతిలో ఉన్నటువంటి పాప్కార్న్ అలా ఎగిరిపోయి పూల వర్షంలాగా పాప్కార్న్ వర్షం పడుతూ ఉంటుందన్నమాట స్వర మీద, ఇంద్ర మీద. ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మొత్తానికి స్వరమ్మకి నాన్నంటేనే చాలా ఇష్టం అని చెప్పేసి సన్నీ, ఇంకా బాబీ ఏమో కొంచెం ఉరుమురు చూస్తూ ఉంటాడు. అసలే ఇంద్ర అంటే పడదు కదా ఈ బాబీకి. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఓకే నైట్ అయిపోతుంది, ఇంట్లోకి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఇళ్ళకి బయలుదేరదాం అనుకునే లోపు సన్నీ ఏదో ఆలోచనలో పడి పకపక పకపక నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఇంకా సన్నీకి కళ్ళు కుర్చీ ఆట వస్తూ ఉంటుంది. ఏంటంటే అక్కడ ఇంద్ర అలాగే స్వర సన్నీ ముగ్గురే ఉంటున్నట్టు, వాళ్ళు కుర్చీ ఆట ఆడుకుంటున్నట్టు, సన్నీకి కాలు చక్కగా నయమైపోయి హాయిగా పరిగెడుతున్నట్టు ఇలా కలొస్తుంటుందా హ్యాపీగా ఫీల్ అయిపోయి నవ్వుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే స్వర గట్టిగా సన్నీ సన్నీ ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు, ఏంటి అలా పక్కపక్క నవ్వుకుంటున్నావు, ఏమైంది సన్నీ అని చెప్పేసి ఊహల్లో తేలాడుతున్నటువంటి సన్నీని పట్టుకుని ఊపగా ఊపగా మొత్తానికి సన్నీ ఈ లోకంలోకి వస్తాడనమాట. ఏంటి సన్నీ ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని చెప్పేసి ఇంద్ర అడగగానే, ఏం లేదు నాన్న, నాకు ఒక కల వచ్చింది, ఏంటంటే నా కాలు నయమైపోయినట్టు మన ముగ్గురం అంటే నువ్వు నేను స్వరమ్మ మన ముగ్గురమే చక్కగా కుర్చీలాట ఆడుకుంటున్నట్టు, ఆ ప్రపంచంలో ఇంకా ఎవ్వరూ లేరు, మన ముగ్గురమే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, ఎంత హాయిగా ఉందో తెలుసా, నా కాలు నయమైపోయినట్టు నాకు భలే అనిపించింది అనగానే ఇంకా బాబీ మొహం నల్లగా పెట్టుకుంటాడనమాట. ఈ సన్నీ ఎంతసేపటికి బాబీని దూరం చేయాలని చూస్తాడు కదా. పాపం ఇంకా బాబీ మటుకు స్వరమ్మకు మాట ఇచ్చాడు కదా, నేను ఎటువంటి గొడవలకి తావివ్వనమ్మా, నువ్వెవరిని ఇష్టపడతావో వాళ్ళని ఇష్టపడతాను, నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తాను అని చెప్పేసి స్వరాకి మాట ఇచ్చాడు కాబట్టి ఇంకా బాబీ కొంచెం బాధపడతాడే తప్ప నోరెత్తి సన్నీ మీద ఎటువంటి గొడవకి వెళ్ళడనమాట. ఇంకా అక్కడి నుంచి అందరూ ఇంటికి వెళ్ళిపోతారా. ఇంకా పొద్దు పొద్దున్నే సన్నీ ఒకటేమని ఆలోచిస్తూ ఉంటాడు కిందే నిలబడి. ఇంకా అప్పుడే స్వర పైన డాబా మీద నుంచి కిందకి దిగుతూ సన్నీ వైపు చూసి, ఏంటి సన్నీ అంత దిగులుగా ఉన్నాడు, ఒక్కటే ఆలోచిస్తున్నాడు, పరధ్యానంగా ఉన్నాడేంటి అని చెప్పేసి బాబీ ఏమన్నా అనుంటాడా అని చెప్పేసి సన్నీ దగ్గరికి వెళ్తుందన్నమాట. సన్నీ దగ్గరికి వెళ్ళి ఏంటి సన్నీ అలా ఉన్నావు అనేసి అనగానే, నా ఏం లేదమ్మా, నా కాలు కానీ బాగుండుంటే నేను చక్కగా డ్యాన్స్ వేసేవాడిని కదా, ఇంక ఇప్పుడు నా కాలు బాగోలేకే కదా నేను డ్యాన్స్ వేయలేకపోయాను, అది తలుచుకొని నాకు చాలా బాధగా అనిపించింది అని చెప్పేసి సన్నీ చెప్తూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుందన్నమాట, ఏం కాదులే సన్నీ, నీకు కూడా కాలు నయమైపోతుంది కానీ అనేసి అంటూ ఉంటే, లేదమ్మా నా కాలు ఎప్పుడు నయమవుతుంది, ఆ బాబీ వాళ్ళే కదా నా కాలు ఇలా అయిపోయింది, నువ్వు బాబీని నా కాలు ఇలా జరిగింది కదా కాబట్టి నువ్వు బాబీని ఏం తిట్టవా అమ్మా అనేసి అంటూ ఉంటే, బాబీ కూడా కావాలని చేయలేదు కదా సన్నీ, తెలియకే కదా చేశాడు అని చెప్పేసి ఇంకా పాపం స్వరమ్మ సన్నీకి నచ్చ చెప్తూ ఉంటే అప్పుడు సన్నీ అడుగుతూ ఉంటాడనమాట, లేదులే స్వరమ్మ నువ్వు బాబీని ఏమి అనవు, ఎందుకంటే బాబీకి నువ్వు బాబీని నువ్వు ఏమనవు, మా నాన్న ఏమనడు, ఎందుకంటే నాన్నకు నువ్వంటే చాలా ఇష్టం, నీ మాటలంటే చాలా ఇష్టం కాబట్టి నీకేమో బాబీ అంటే ఇష్టం, నువ్వు బాబీకే సపోర్ట్ కదా, నా కాలు ఇలా చేసినందుకు కూడా నువ్వేమీ అనవు నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా సన్నీ బాధపడిపోతూ ఉంటాడు స్వర దగ్గర. ఇంకా స్వర ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి బాబీ మనసులో బాబీ గురించి సన్నిగాడు మళ్ళీ ఎలా ఆలోచిస్తున్నాడు, మళ్ళీ ఏం తలనొప్పి జరుగుతుందో ఏంటో అని చెప్పేసి ఆలోచించుకుంటూ నచ్చ చెప్తూ ఉంటుందన్నమాట. సన్నీకి ఎవరిమైనా సరే కావాలని ఏమీ చెయ్యం కదా, సన్నీ బాబీ కూడా అంతే తెలియక చేశాడు, వదిలేసేయి, జరిగింది ఏదో జరిగిపోయింది కదా, నువ్వన్నా బాబీ అన్నా నాకు సమానంగా ఇష్టం, ఎవరు ఎవరికి ఎక్కువ కాదు, ఎవరెవరికి తక్కువ కాదు సన్నీ, నీకు మేమున్నాం కదా నిన్ను చక్కగా చూసుకోవటానికి అది ఇది అని చెప్పేసి స్వర సన్నీని దగ్గరికి తీసుకుంటుందన్నమాట. ఇంకా సన్నీ కూడా స్వరమ్మను అలాగే హత్తుకుని కళ్ళ వెంట నీళ్ళు కార్చుకుంటూ ఉంటాడు. కాళ్ళు నాకు బాగుంటే కైలా డ్యాన్స్ వేసినట్టు స్వరమ్మ డ్యాన్స్ వేసినట్టు నేను కూడా వేసేవాడిని కదా, అందరిలాగే తిరిగేవాడిని కదా అని చెప్పేసి హ్యాపీ అలాగా ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అలా జరుగుతూ ఉంటే ఇంకా అందరూ వెళ్తారు హ్యాపీగా. ఇంకా మొత్తానికి ఇంకా పొద్దు పొద్దున్నే స్కూళ్ళకి వెళ్ళటానికి అని చెప్పేసి కైలా బాబీ అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారన్నమాట. ఇంకా రెడీ అవుతూ ఉంటే అప్పుడే ఇంద్ర వస్తాడు. వచ్చి అవును ఏంటి సన్నీ రాలేదులే ఇంకా లెగలేదా అనేసి కైలాని అడుగుతూ ఉంటే కైలా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంద్ర సార్ సన్నీ ఇంకా లెగలేదు, పడుకొనే ఉన్నాడు, నేను ఎంతసేపు లేపినా లెగలేదు అనేసి ఇంకా సన్నీ గురించి కైలా చెప్తూ ఉంటే ఇంకా బాబీ మటుకు ఏమి నోరెత్తకుండా స్కూలుకు వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడనమాట. ఇంకా కైలా బాబీ రెడీ అవుతారు. ఏంటి సన్నీ స్కూల్కి వెళ్ళడా ఏంటి, వాడికి చాలా స్కూల్ టైం చాలా అయిపోయింది కదా, మీరైనా లేపచ్చు కదా కైలా అంటూ ఉంటే చాలాసార్లు లేపాను ఇంద్ర సార్, అయినా కూడా సన్నీ లేగలేదు, మళ్ళీ గట్టిగా లేపితే ఏమంటాడు అని చెప్పేసి లేపలేదు అనేసి ఇంకా చెప్తూ ఉంటుంది ఇంద్రాకి కైలా. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, నేను వెళ్ళి లేపేసి వస్తాను అనేసి బయలుదేరబోతూ ఉంటే అప్పుడే స్వరం అంటూ ఉంటుందన్నమాట. ఇంద్ర గారు నేను వెళ్ళి లేపుతాలేండి, మీకెందుకు, నేను వెళ్ళి లేపి రెడీ చేయించుకొని 5 మినిట్స్లో కిందకి తీసుకొని వస్తాను, అందరినీ కలిసి స్కూల్కి నేనే తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఇంకా స్వర సన్నీ ఉన్నటువంటి రూమ్లోకి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా రాలేదేంటి స్వర సన్నీ వీళ్ళందరూ అని చెప్పేసి ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉండేలోపు ఇంకా మొత్తానికి స్వర సన్నీ రూమ్కి వెళ్తుంది. సన్నీ చక్కగా దుప్పటి కప్పుకొని అసలు హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడనమాట. సన్నీ సన్నీ అని చెప్పేసి ఇంకా స్వర సన్నీని లేపుతూ ఉంటే ఈరోజు పలుకే బంగారం అయిన సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. రేపు మొత్తానికి సురేంద్రకి పెళ్ళైపోతుందండి బాబు. ఇంకా ఈ పెళ్ళి ఏంటి అసలు సంగతి ఇదంతా తెలియాలి అంటే రేపు రాబోయే పలుకే బంగారమైన సీరియల్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. సీరియల్ బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా Vadinamma Creations అనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోతున్నటువంటి పలుకే బంగారమైన సీరియల్లో కలుద్దాం. ఈ సీరియల్తో పాటు ఇంకా చాలా సీరియల్ చెప్తున్నాను. అలాగే మీకు సీరియల్ ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా షేర్ చేసుకోండి.